ఒక చిన్న పల్లెటూరులో అనిల్ అనే చురుకైన బాలుడు ఉండేవాడు. అతనికి గాలిపటాలు ఎంతో ఇష్టం. ప్రతి ఆదివారం అతను తన తండ్రితో కలిసి పొలంలో గాలిపటాలు ఎగురవేసేవాడు. ఒకరోజు అనిల్ కొత్తగా ఒక రంగురంగుల గాలిపటాన్ని తయారు చేశాడు. అది చాలా అందంగా ఉండేది. ఆదివారం వచ్చింది. అనిల్ ఉదయం నుంచి ఉత్సాహంగా ఉన్నాడు. అతను తన తండ్రిని లేపి వెంటనే పొలం వైపు బయలుదేరాడు. గాలి బాగా వీస్తోంది. అనిల్ గాలి పటాన్ని పైకి ఎత్తాడు. అది కొద్దిగా ఎగిరి తర్వాత కింద పడిపోయింది. మళ్లీ మళ్లీ ప్రయత్నించినా గాలిపటం ఎగరలేదు. అనిల్ చాలా నిరాశ చెందాడు. అప్పుడు అతని తండ్రి, గాలిపటం ఎగరాలంటే గాలి దిశను గమనించాలి. గాలి ఎటువైపు వీస్తోందో ఆ దిశలో గాలిపటాన్ని పట్టుకోవాలి అని చెప్పాడు. అనిల్ తన తండ్రి చెప్పినట్లు చేశాడు. గాలిపటాన్ని గాలి వీచే దిశలో పట్టుకుని మెల్లగా పైకి ఎత్తాడు. ఈసారి గాలిపటం చాలా ఎత్తుకు ఎగిరింది. అది ఆకాశంలో ఒక రంగురంగుల పువ్వులా తేలియాడింది.